అంబేద్కర్ పద్నాలుగు ఏప్రిల్ పద్దెనిమిది వందల తొంభై ఒకటి మధ్యప్రదేశ్లోని మౌ అంటే ప్రస్తుతం ఉన్న అంబేద్కర్ నగర్లో రామ్జీ భీమాబాయి దంపతులకైతే పద్నాలుగో సంతానంగా అయితే జన్మించారు. ఇక అంబేద్కర్ మహర్ అనే దళిత కులంలో జన్మించడంతో తన చిన్నతనం నుండే అంటరానితనాన్ని ఎదుర్కోవాల్సి వచ్చింది. అది ఎంతలా అంటే అంబేద్కర్ కి తాను చదువుకునే వయసు వచ్చినా కూడా స్కూలుకైతే వెళ్ళలేదు. దీనికి కారణం ఆ సమయంలో మహర్ కులానికి చెందిన వారిని బడికైతే రానిచ్చేవారు కాదు. అయితే అంబేద్కర్ అందరి పిల్లలలాగా తాను కూడా చదువుకుంటానని పట్టుబడడంతో అంబేద్కర్ కోరికను తీర్చడానికి తన తండ్రి అప్పటికే బ్రిటిష్ సైన్యంలో సుబేదారుగా పనిచేస్తుండడంతో ఒక బ్రిటిష్ అధికారి దగ్గరకు వెళ్లి ఎంతగానో వేడుకుంటాడు. అలా అంబేద్కర్ గారిని అయితే బడిలో చేర్పించగలిగారు. కానీ అంబేద్కర్ గారిని ఆ బడిలో అందరూ కూడా ఒక అంటరాని వాడిగానే చూసేవారు. కొంతమంది ఉపాధ్యాయులైతే అంబేద్కర్ గారిని తరగతి గదిలోనే ఒక మూలన కూర్చోబెడితే, మరికొంతమంది ఉపాధ్యాయులైతే అంబేద్కర్ గారిని తరగతి గది బయటే కూర్చోబెట్టేవారు. ఇక అంబేద్కర్ గారికి ఎప్పుడైనా దాహం వేస్తే నీళ్లు తాగాలంటే కుళాయి దగ్గరికి పంపించేవారు కాదు. ఒక గుమస్తా పైనుంచి ఒక డబ్బాతో నీళ్లను పోస్తే దాన్ని అంబేద్కర్ గారు తన దోసెలతో పట్టుకుని తాగేవారు. ఒకవేళ ఆ గుమస్తా ఏదైనా రోజు బడికి రాకపోతే ఆ రోజంతా అంబేద్కర్ దాహంతోనే ఉండాల్సిందే.